నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని BELIEVE EFFECTIVE SERVICE TRUST వారిచే అనారోగ్యాలకు బ్రెడ్, పండ్లు వితరణ. తిరుపతి జిల్లా సత్యవేడులో BELIEVE EFFECTIVE SERVICE TRUST founder S Saravanan, secretary G Raja ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని బుధవారం సత్యవేడు ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు మరియు ప్రసవం విభాగంలో ఉన్నటువంటి మహిళలకు సుమారు 50 మందికి బ్రెడ్, పండ్లు డాక్టర్ రచంద్రన్ చేతుల మీదుగా ట్రస్ట్ సభ్యులతో కలిసి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ట్రస్ట్ ఫౌండర్ శరవణన్ 78వ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని మాట్లాడుతూ, స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న జాతీయ నాయకులందరినీ స్మరించుకోవాలని, ప్రతి ఒక్కరూ జెండా పండుగను ఘనంగా జరుపుకోవాలని, సేవాభావం కలిగి తోటి వారికి సహాయం చేయాలని అన్నారు. BELIEVE EFFECTIVE SERVICE TRUST సభ్యులతో కలిసి రోగులకు బ్రెడ్, పండ్లు ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని, ఇటువంటి సేవా కార్యక్రమాలకు సహకరించిన ట్రస్టు సభ్యులకు ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో doctor Chandran, Soumya sister, Shailaja sister, Muniyamma, Aarogyasri Mitra trust cashier C Krishnaveni, trust members Karthik, Sasikala, Kausalya తదితరులు పాల్గొన్నారు.